నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీ వైసీపీ హయాంలో జరిగిన లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటికి ఉన్న వారికి పన్నెండు మంది నిందితులు అయితే ఉన్నారు. వాళ్ళని విజయవాడ ఏసీబీ కోర్టు అయితే ఈ నెల పదమూడు వరకు రిమాండ్ పొడిగించారు. తర్వాత ఇక లిక్కర్ స్కామ్ సంబంధించి రాజ్ కసిరెడ్డి అయితే కోర్టు ముందే కన్నీళ్లు కారుస్తూ చెప్తున్నారు, నాకు ఎలాంటి సంబంధం లేదు పదకొండు కోట్లు అన్నట్టు ఆయన మాటల్లో తెలియజేస్తున్నారు. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Kanakadurga Vadlamani గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
లిక్కర్ స్కామ్ సంబంధించి ఇప్పటివరకు ఎంతమంది ఉన్నారు? పన్నెండు మంది ఉన్నారు. వాళ్ళకైతే A C B court, Vijayawada A C B court అయితే పొడిగించింది ఈ నెల పదమూడు వరకు. అయితే రాజ్ కసిరెడ్డి అయితే కన్నీళ్ళు గార్చుకున్నారు, నాకు సంబంధం లేదు పదకొండు కోట్లు అని. ఎలా చూడాలి మేడం అసలు?
ఇవాళ పిట్టల దొర గారు వచ్చారు కదా ప్రెస్ ముందుకి. ఎవరు? మన సజ్జల రామకృష్ణారెడ్డి గారు. పిట్టల దొర గారు వచ్చి ఒక పిట్ట కథ చెప్పారు. పైగా పిట్ట కథలు ఎవరు చెప్తున్నారు అంటున్నారు, అది ప్రస్తుతం ఉండే కూటమి ప్రభుత్వం రోజుకో పిట్ట కథ చెప్తోంది మద్యం కుంభకోణంలో అని ఏవో ఆరోపణలు చేశాడు ఆయన. ఆయన ఆరోపణలన్నీ కూడా అబద్ధమని ఇవాళ మనకి ఏసీబీ కోర్టు చెప్పింది. ఎందుకంటే పదమూడో తారీఖు వరకు ఈ పన్నెండు మందికి రిమాండ్ పొడిగించింది. ఈ రిమాండ్ పొడిగించే సందర్భంలో మీరు చెప్పినట్టుగా రాజు కసిరెడ్డి వచ్చి కళ్ళంట నీళ్లు పెట్టుకున్నాడు పాపం. ఆ పదకొండు కోట్లు నావి కావు, నాకు సంబంధం లేదు, వరుణ్ ఏదో నాకు ఇచ్చాడని చెప్తున్నారు మీరు, మీరు కావాలంటే నెంబర్లన్నీ నోట్ చేసుకోండి, అవి ఎప్పుడు ముద్రించారో తెలుసుకోండి, తర్వాత ఫామ్ హౌస్ నాదంటున్నారు, నేను నాకు నలభై ఐదేళ్ల క్రితం కట్టిన ఫామ్ హౌస్కి నేను ఎలా బినామీ అవుతాను, నాకు నలభై మూడేళ్లే, నేను పుట్టకముందే నాకు ఎలా బినామీగా నేను ఉంటాను అంటూ ఆయన ఏదో ఇవాళ డ్రామాలు నడిపాడు. ఏ డ్రామాలు నడిపినా కోర్టు వినలేదు. ఇకపోతే మిథున్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు అంటారు, నాకేమో ఇంటి నుంచి ఒక పూటే భోజనం వస్తుంది, నాకేమో అల్సర్ ఉంది, నాకు ట్యాబ్లెట్లు తీసుకుంటున్నాను, అదే మందులో ట్యాబ్లెట్లు ఏదో, సాయంకాలం ఆరింటికే డిన్నర్ అంటారు, అందుకని నా సంగతి చూడండి, నాకు దీంతో సంబంధం లేదని ఆయన.
ఆయన అంటున్నాడు. అవును
చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అంటాడు, అసలు నాకు లిక్కర్ స్కామే తెలీదు, అసలు నేను లిక్కర్కి వ్యతిరేకిని, మా ఇంట్లో ఆల్రెడీ ఇద్దరు చనిపోయారు, లిక్కర్ బాధితులు ఉన్నారు అని ఆయన అంటాడు. సో ఇలా ఎవరికి వాళ్ళు పాపం చాలా ఏమనాలి, అక్కడ జడ్జి గారి ముందు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ టాలెంట్ చూపించారు.
అవును.
ఏ టాలెంట్ చూపించినా ఇవాళ ఏసీబీ కోర్టు పదమూడు రోజులు రిమాండ్ అయితే ఇచ్చిందండి. సో ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అనేది, ఈలోగా ఏం చేశారు ఏసీబీ కోర్టు, తొమ్మండుగురు ఆల్రెడీ విజయవాడ జైలు, ఇద్దరు గుంటూరు జైలు, ఒకే ఒక్కరెవరు మిథున్ రెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు రాజమండ్రి జైలు.
రాజు
సో ఎక్కడ దొంగలు అక్కడ గప్చిప్ అయ్యారు ఇప్పుడు. సో ఇప్పుడు మరి సజ్జల గారు రేపు వచ్చి ప్రెస్ మీట్ పెడతారా, మళ్ళీ Jagan Mohan Reddy గారు పెడతారా? వీకెండ్ కాబట్టి ఆయన ఉండరు, తాడేపల్లికి వెళ్ళిపోతారు. మళ్ళా వారు వచ్చే టైంకి వారు జైల్లో ఉంటారా మనకి తెలియదు కదా ఏం జరగబోతోంది అని. ఎందుకంటే నెక్స్ట్ వేళ్ళన్నీ Jagan Mohan Reddy మీద ఉన్నాయి. ఆ తర్వాత కసిరెడ్డి చాలా తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నాడు, కానీ ఆల్రెడీ విజయసాయి రెడ్డి చెప్పాడు కదా మొత్తం in and out Kasireddy Raj అని. సో ఇప్పుడు కసిరెడ్డి ఇన్ అండ్ అవుట్ అయినా, Midhun Reddy in and out అయినా, తప్పదు, they have to accept that. ఎందుకంటే వాళ్ళు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిజాలు అక్కడ ఉన్నాయి కదా. ఇప్పుడు వైసీపీ ఏం చేస్తోందంటే చాలా తెలివిగా మేము ప్రచారం చేస్తున్నాం అనుకుని ఎవరికి వాళ్ళు వాళ్ళ పరిధిలో వాళ్ళు ప్రజల్ని నమ్మించడానికి చూస్తున్నారు. అంటే ఇది ఎప్పుడైతే ప్రజల్లోకి వెళ్ళిపోయిందో ఈ లిక్కర్ స్కాము, ఇవాళ మీకు అసలు మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలే కాదు చాలా రాష్ట్రాల్లో జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు అరెస్ట్ చేస్తారు? మీరు చెప్తున్నారు, అన్ని అబద్ధాలు చెప్తున్నారు, ఇంకా అవ్వట్లేదు.
ప్రజలు అదే కోరుతున్నారు.
మీరు ఆ చల్లని కబురు మాకు ఎప్పుడు చెప్తారు అని అడుగుతున్నారు. కాబట్టి ఆ కబురు ఏదో తొందరగా సిట్ వాళ్ళు చెప్పేస్తే, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే కొంచెం రెండు రాష్ట్రాల ప్రజలు కుదుట పడతారు, వాళ్ళ పనులు వాళ్ళు ప్రశాంతంగా చేసుకుంటారు. ఎందుకంటే చాలా డిస్టర్బెన్స్గా ఉంది ఇది. ఈ జగన్మోహన్ రెడ్డి బయట ఉండడం వల్ల ఏమవుతుంది, ఏదో ఒక చోటకి వెళ్తాడు పరామర్శలని, పనికిమాల పరామర్శలకు వెళ్ళి గందరగోళం చేస్తాడు, ప్రజల్ని ఇబ్బందుల్లో పడేస్తున్నాడు. ఈయన అధికారంలో ఉన్నప్పుడు చంపుకు తిన్నాడు, పరదాలు కట్టి చెట్లు కొట్టి, ఇప్పుడు అధికారంలో లేనప్పుడు కూడా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు ఏంటి అని ప్రజలు బాధపడుతున్నారు.
అవును.
సో మొత్తానికి ఏం జరుగుతోందంటే ఇవాళ వీళ్ళందరినీ ఎలాగ పొడిగించారు remand. So next Jaganmohan Reddy వంతు ఎప్పుడు వస్తుందని ప్రజలు ఎదురు చూస్తున్నారు. ఏది ఏమైనా ఇవాళ మిథున్ రెడ్డి బాధపడ్డా, మిథున్ రెడ్డి అమ్మగారు వచ్చి పాపం కంటతడి పెట్టుకున్నా, లేదు పెద్దిరెడ్డి వచ్చి పాపం అందరూ రాజమండ్రిలో ఈరోజు అక్కడ మకాం వేసి ఉన్నారు. అయితే మన భయం ఏంటంటే ఈ రాయలసీమ ఫ్యాక్షనిజాన్ని తీసుకొచ్చి రాజమండ్రిలో ఎక్కడ అంటగడతారో అని ప్రజలు భయపడుతున్నారు. ఎందుకంటే పెద్దిరెడ్డి లాంటి వాళ్ళు ఎక్కడున్నా కూడా గొడవలు సృష్టిస్తారు కదా. సో అదొక భయం ఒక పక్క ప్రజల్లో ఉంటుంది. ఏదో మేము ప్రశాంతంగా ఉంటాం కోనసీమ వాళ్ళం, ఈస్ట్ గోదావరి వాళ్ళము, వీళ్ళు వచ్చి రేపొద్దున మమ్మల్ని ఏం చేస్తారు అని. అంటే ఒక మనిషి రాక అనేది ఎంత భయం కొలుపుతుందో చూడండి. జగన్మోహన్ రెడ్డి వచ్చాడంటే భయం, ఎవరి దగ్గరికైనా వెళ్ళాడంటే భయం, ఎవరు చచ్చిపోతారో తెలియదు, ఎవరిని తొక్కేస్తారో తెలియదు, ఏం నాశనం పెట్టేస్తారో తెలియదు. కార్యకర్తల పేరు చెప్పి గుండాలంతా గుండాయిజం చేస్తున్నారు.
అవును.
అదేవిధంగా దాన్ని ఎంకరేజ్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. సో మరి భారతీ రెడ్డిని కూడా అరెస్ట్ చేస్తారా, ఇద్దరిని కలిపి అరెస్ట్ చేస్తారా, వన్ ఫర్ వన్ ఆఫరా, మరి ఏంటనేది తెలియదు. ఇప్పుడు అసలే ఆషాఢమై శ్రావణం వచ్చింది, ఏదో చీరలు సేల్ లాగా కేజీకి చీరలు అంటారు, లేదంటే ఒకటి కొంటే ఒకటి ఉచితం, లేదు రెండు కొంటే ఒకటి ఉచితం. ఇక్కడ ఒకళ్ళని అరెస్ట్ చేస్తే ఇంకోళ్ళని కూడా ఉచితంగా అరెస్ట్ చేస్తారా భారతీరెడ్డి గారిని కూడా, తెలియట్లా మనకి. సో అందుకని ప్రజలు అది కూడా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఒక జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే సరిపోదు, జగన్మోహన్ రెడ్డికి వెన్నుదన్నుగా నిలబడే భారతీరెడ్డి గారు కూడా కూడా ఉంటేనే ఆయన కొంచెం ఆయన బుద్ధి సరిగా పనిచేస్తుంది. లేకపోతే ఆయన ఇప్పటికే కొంచెం తేడాగా ఉంది ఆయనకి మానసిక స్థితి, పూర్తిగా ఇబ్బంది పడతారేమో ఆలోచించమని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు సిట్ వాళ్ళని.
మరి ఇప్పుడు మిథున్ రెడ్డి పరిస్థితి ఏంది మేడం? కోరుతున్నారు కదా వసతులు ఇప్పుడు కావాలా
ఏమో మరి ఇస్తారా ఇవ్వరా మనకు తెలియదు. ఎంత సిట్టింగ్ ఎంపీ అయినా మనిషే కదా. మరి పాప అల్సర్ పెరగకుండా కోర్టు వారు వారికి అనుమతిస్తారా రెండు సార్లు భోజనానికి? మూడు సార్లు భోజనం అడగడం అడిగారు వాళ్ళు, ఒకసారి ఇచ్చారు.
అడిగారంటే ఒకసారి
మాకు ఒకసారితో సరిపోదని వాళ్ళు అంటున్నారు. ఆ ఒకసారే చాలా ఎక్కువ తెప్పించేసుకుంటే అన్నీ రాత్రి కూడా తినొచ్చు కదా. అల్సర్ మనకి వస్తుంది, వీళ్ళని చూసి మనకు అల్సర్ వస్తుంది, వాళ్ళు చేసిన పనులకి వాళ్ళకి అల్సర్ వస్తుంది.
అంటే జైలుకి వెళ్ళిన ప్రతి ఒక్కరికి ఏదో ఒక అనారోగ్యంతో బాధ.
ఈ రాకపోతే వాళ్ళు జైల్లో ఎలా నిద్రపోతారు? ఒక అబద్ధం చెప్పకపోతే ఇప్పుడు ఏదో ఒకటి ఉండాలి కదా.
మొన్నటి వరకు వల్లం నేను వంశీ అదే పరిస్థితి.
వీళ్ళ పోసాని గుండె నొప్పి, వీళ్ళందరికీ ఒళ్ళు బాగాలేకుండా అయిపోతుంది. అందరూ బయటకు వచ్చాక శుభ్రంగా ఉంటారు. అందుకని మిథున్ రెడ్డి గారు కూడా బయటకు వచ్చాక అల్సర్ తగ్గిపోతుంది. కాబట్టి జైల్లో ఉన్నంతసేపు అల్సర్ ఉంటుంది. ఇప్పుడు రెండు రకాల కడుపు మంటలు కదా, అందుకని ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఎన్ని కడుపు మంటలు ఉంటాయో. అందుకని ఇవాళ వైసీపీ వాళ్ళందరూ కడుపు మంటతో బాధపడుతున్నారు. వీళ్ళందరికీ ఒకటే మందు తీసుకెళ్ళి జైల్లో పడేయడం.
సో ఇదండి Liquor Scam సంబంధించి జైల్లో ఉన్న వాళ్ళకి అందరికీ కడుపు మంటతో జైల్లో ఉన్నారు. ఇక ఉన్న నిందితులు అయితే పొడిగించారు ఈ నెల పదమూడు వరకు. ఇక నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you madam.
Thank you.